తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మే మూడవ తేదీన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాజమండ్రి పార్లమెంట్ పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురందేశ్వరి కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు, చాగల్లు మండలాల్లో పర్యటిస్తున్నట్లు ఎమ్మెల్యే అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు తెలిపారు. కొవ్వూరు పార్టీ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
దొమ్మేరు నుంచి మొదలై కొవ్వూరు రూరల్ మండలం సంబంధించినటువంటి దొమ్మేరు, కాపవరం, ఐపంగిడి రూరల్కి సంబంధించినటువంటి మూడు గ్రామాలు ఉంటాయి. ఆ తర్వాత చాగల్లు మండలం అనేటువంటి మీనానగరం నుంచి ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి బ్రాహ్మణగూడెంలో ఒంటి గంటకి లంచ్ అనేటువంటిది ఉంటుంది. ఆ తర్వాత రాత్రి ఎనిమిది గంటలకి చాగల్లో ఈ యొక్క ప్రచారం అనేటువంటిది ముగిస్తుంది. కాబట్టి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క ఎంపీ గారు మరియు ఎమ్మెల్యే అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు గారు నేను కూడా ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో ఉంటాం. దాంతోపాటు టూమే కమిటీ సభ్యులు, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో ఉంటారు. పెద్దల గవర్నర్లు అచ్చిబాబు గారు కూడా ఈ ప్రోగ్రాంలో ఉంటారు. కాబట్టి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మూడు పార్టీలు నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొవాలని చెప్పని, ప్రచారంగా అన్ని గ్రామాల్లో కూడా ముఖ్యమైనటువంటి కూడల్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యమైన రోడ్లు ఏవైతే ఉంటాయో వాటిల్లోనూ తిరుగుతూ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటేయమని, ఎంపీగా కమలం గుర్తుకు ఓటేయమని, రెండు గుర్తులకి ఓట్లేసి అత్యధిక ఓట్లతో గెలిపించాలని చెప్పని చెప్పని ఈ యొక్క ప్రోగ్రాం ఎంపీ గారు రావడం, ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు రావడంతో దీనికి నాయకులు, కార్యకర్తలందరూ కూడా హాజరు కావాలి.